వైశాఖ పురాణము-22వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. దంతిల కోహల శాప విముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మాస మహత్యాన్ని ఇలా వివరిస్తున్నాడు. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు ఇలా అన్నాడు. మహాముని, ఇహపర సౌఖ్యాలను ఇచ్చే వైశాఖ మహిమను ఎంత విన్నా నాకు తృప్తి కలగడం లేదు. నెపములేని ధర్మం, శుభకర్మలగు విష్ణు కథలు, చెవులు కింపైన శాస్త్ర శ్రవణం ఎంత విన్నా తృప్తి కలగడం లేదు. ఇంకా వినాలి అనిపిస్తుంది. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వల్లే మహాత్ముడు అయిన నీవు అతిథివై నా ఇంటికి వచ్చావు. నీవు చెప్పిన ఈ అమృత ఉపదేశం విని బ్రహ్మ పదవిని, ముక్తిని నా మనసు కోరడం లేదు. కాబట్టి నా యందు దయ ఉంచి ఇంకా శ్రీహరికి ప్రియమైన దివ్యమైన ధర్మాలను వివరించమని కోరుకుంటున్నాను అని ప్రార్థించాడు. శృతకీర్తి మాటలు విని శృతదేవ మహాముని ఎంతో సంతోషించి ఇలా పలికాడు. శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మాల మహిమను వివరించే మరి ఒక కథను చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పంపా తీరంలో శంకుడు అనే పేరుగల బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ఒకప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉండగా గోదావరి ప్రాంతానికి వచ్చాడు. అతను భీమరథీ నదిని దాటి ముళ్ళు రాళ్ళు గల అడవిలో ప్రయాణం చేస్తూ వైశాఖపు మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయంలో అలసి ఒక వృక్షపు నీడలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఒక బోయవాడు వింటిని పట్టుకుని అక్కడకు వచ్చాడు. అతను దయాహీనుడు, సర్వ ప్రాణాలని హింసించేవాడు. సూర్యుని వలె ప్రకాశిస్తూ రత్న కుండలాలు ధరించిన శంకుణ్ణి పీడించి అతని దగ్గరున్న కుండలాలను, గొడుగును, పాదుకలను, కమండలాన్ని లాక్కున్నాడు. తరువాత ఆ బ్రాహ్మణుణ్ణి పొమ్మని విడిచిపెట్టాడు. శంకుడు అక్కడి నుండి కదిలిపోయాడు. ఎండకు కాళ్ళు కాలుతూ ఉండగా త్వరగా గడ్డి ఉన్న ప్రదేశంలో నిలబడ్డానికై చెట్ల నీడలయందు వెతికి నుంచుని త్వరగా పోతూ ఎంతో బాధపడుతూ ప్రయాణాన్ని కొనసాగించాడు. అలా బాధపడుతూ వెళ్తూ ఉండగా బోయవానికి శంకుడియందు దయ కలిగింది. అతని పాదుకలను తిరిగి అతనికి ఇయ్యాలి అనే ఆలోచన కలిగింది. దొంగతనముచే గ్రహింపబడినవైన శంకుని పాదుకలు తనవే అని అతని అభిప్రాయం.
ఆ కిరాతుడు దయావంతుడై శంకుడి నుండి తాను దొంగలించిన పాదుకలను వానికి తిరిగి ఇచ్చాడు. ఇలా ఇవ్వడం వల్ల కొంతైనా పుణ్యం కలుగుతుంది కదా అని భావించాడు బోయవాడు. శంకుడు కిరాతుడిచ్చిన పాదుకలను ధరించి ఎంతో సంతృప్తిని పొందాడు. సుఖీభవ అని అతన్ని ఆశీర్వదించాడు. అతని పుణ్యం పరిపక్వమైనది. వైశాఖ మాసంలో ఇతడు దుర్బుద్ధియగు కిరాతుడైన పాదుకలను ఇచ్చాడు. వీనికి శ్రీహరి ప్రసన్నుడై వైశాఖమున ఇట్టి బుద్ధి కలిగించినని పలికాడు. ఇప్పుడీ పాదుకలను ధరించి మిక్కిలి సంతోషించాను. నాకిలాంటి సంతృప్తిని కలిగించిన నీవు సుఖంగా ఉండమని అతన్ని ఆశీర్వదించాడు శంకుడు. కిరాతుడు శంకుని మాటలు విని ఆశ్చర్యపోయాడు. నీ నుండి దోచుకున్న దాన్ని నీకే తిరిగి ఇచ్చాను. దీనివల్ల నాకెలా పుణ్యం కలుగుతుంది? వైశాఖము శ్రీహరి సంతోషించును అని అంటున్నావు. నీ విషయం గురించి వివరిస్తావా అని శంకుణ్ణి ప్రార్థించాడు కిరాతుడు. శంకుడు కిరాతుని మాటలకు ఆశ్చర్యపోయాడు. లోభం గల ఈ కిరాతుడు నా నుండి దొంగలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇలా వైశాఖ మహిమను అడగడం శ్రీహరి మహిమే అని భావించి వైశాఖమును మరలా మెచ్చుకున్నాడు. దుర్బుద్ధివై నా వస్తువులు లాక్కున్నా ఎండలో బాధపడుతున్నా నా యందు దయకలిగి నా పాదుకలను ఇలా ఇవ్వడం మిక్కిలి విచిత్రమైన విషయం. ఎన్ని దానాలు ధర్మాలు ఆచరించినా వాని ఫలం జన్మాంతరాన కలగదు. కాని వైశాఖ మాస దాన ధర్మాలు వెంటనే ఫలిస్తాయి. పాపాత్ముడువైనా కిరాతుడువైనా దైవవశమున నీకిలాంటి బుద్ధి కలిగింది. నీకింత మంచి బుద్ధి కలగడానికి వైశాఖ మాసం శ్రీహరి దయ కారణాలు కదా. శ్రీహరికిష్టమైనవి నిర్మలము సంతుష్టికరము అయితే అదే ధర్మమని మనువు మున్నగు వారు చెప్తున్నారు. వైశాఖ మాసానికి చెందిన ధర్మాలు శ్రీహరికి ప్రీతిదాయకములు, మిక్కిలి ఇష్టములు. వైశాఖ మాస ధర్మాలకు సంతోషించినట్లు శ్రీహరియే ధర్మ కార్యాలకు సంతుష్టుడు అవుతాడు. తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖ ధర్మములంతా ఇష్టాలు కావు. ఏ ధర్మము వైశాఖ ధర్మానికి సాటిలేదు. వైశాఖ ధర్మాలు ఆచరిస్తే గయకు, గంగానదికి, ప్రయాగకు, పుష్కరమునకు, కేదారమునకు, కురుక్షేత్రమునకు, ప్రభాసమునకు, గోదావరి కృష్ణానది సేతువునకు, ఎక్కడికి, ఏ పుణ్యక్షేత్రానికి, ఏ పవిత్ర నదికి ఎక్కడికి పోనక్కర్లేదు.
వైశాఖ వ్రత వివరణ ప్రసంగం గంగానది కంటే పవిత్రమైనది. ఈ నదిలో స్నానం చేసిన వారికి, ఈ ప్రసంగం విన్నవారికి శ్రీహరి ప్రత్యక్షమవుతాడు. ఎంత ధనం ఖర్చు పెట్టినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా స్వర్ణాలు భక్తి పూర్ణములగు వైశాఖ ధర్మాల వల్ల వచ్చే పుణ్యానికి సాటి కావు. కాబట్టే ఈ పవిత్రమైన వైశాఖ మాసానికి నాకు పాదుకులు ఇవ్వాలని నీకు అనిపించింది. ఈ మాసం అంత గొప్పది కాబట్టే దీనికి మాధవ మాసము అనే పేరు వచ్చింది. పాదుకులను ఇవ్వడంచే నీకు పుణ్యం కలిగింది. ఇది నిశ్చయము అని శంకుడు బోయవాడికి వివరించాడు. ఇంతలో ఒక సింహం పులిని చంపడానికి వేగంగా పోతూ మార్గమధ్యలో కనిపించిన ఏనుగుపై పడింది. సింహానికి ఏనుగుకు భయంకరమైన యుద్ధం జరిగింది. రెండో యుద్ధం చేసి చేసి అలసి నిల్చుని శంకుడు కిరాతునికి చెప్పే మాటలు వినడం జరిగింది. వారు వెంటనే వైశాఖ మహిమను వినడం వల్ల గజము అంటే ఏనుగు, సింహము వాటి రూపాలు విడిచి దివ్య రూపాలను పొందాయి. వారిని తీసుకుపోవడానికి దివ్యమైన విమానాలు వచ్చాయి. దివ్య రూపాన్ని ధరించిన ఆ ఇద్దరూ కిరాతునికి వైశాఖ వ్రత మహిమను చెప్పుతున్న శంకునికి నమస్కారం చేశారు. కిరాతుడు శంకుడు ఆశ్చర్యపోయి, మీరెవరు, మీరు ఎందుకు నమస్కరిస్తున్నారు అని ప్రశ్నించారు. ఏనుగు సింహాలుగా ఉన్న మీకు ఇలాంటి దివ్య రూపాలు ఎలా వచ్చాయి అని ప్రశ్నించారు. అప్పుడు ఆ ఇద్దరు ఇలా పలికారు. స్వామి, మేము మతంగ మహర్షి పుత్రులం. దంతిలుడు, కోహలుడు అని మా పేర్లు. అన్ని విద్యలు నేర్చుకున్నాము. యవ్వనంలో ఉన్న మా ఇద్దరినీ చూసి మా తండ్రి అయిన మతంగ మహర్షి ఇలా పలికారు. నాయనలారా, విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. జనులకు విసిన కర్రలతో అలసట పోవేటట్లుగా విసరండి. మార్గమున నీడనిచ్చే మండపాలను ఏర్పాటు చేయండి. చల్లని నీటిని, అన్నాన్ని బాటసారులకు ఇచ్చి వారి అలసటను పోగొట్టండి. ప్రాతకాలమున స్నానం చేసి శ్రీహరిని పూజించండి. శ్రీహరి కథలను వినండి, చెప్పండి అని మాకు అనేక విధాలుగా చెప్పారు. ఆ మాటలు విని మేము కోపగించుకున్నాము. అతడు చెప్పిన ధర్మాలను ఆచరించలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరిస్తూ మాకు తోచినట్టు నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్పాము.
ధర్మపరుడైన మా తండ్రి మా అవినయానికి, నిర్లక్ష్యానికి కోపగించాడు. ధర్మ విముఖుడైన పుత్రుణ్ణి, వ్యతిరేకమున మాట్లాడే భార్యను, దుష్టులను శిక్షించని రాజులను వెంటనే విడువడాలి. దాక్షిణ్యం వల్ల, ధనలోభం చేత పైన చెప్పిన అకార్యాలను చేస్తే సూర్యచంద్రులు ఉన్నంతకాలం నరకలోకంలో ఉంటారు. కాబట్టి నా మాటను వినక క్రోధావేశాలతో వ్యవహరిస్తున్న మీరు దంతిలుడు సింహంగాను, కోహలుడు గజం అంటే ఏనుగుగాను చిరకాలము అడవిలో ఉండండి అని మమ్మల్ని మా తండ్రి శపించాడు. పశ్చాత్తాపం పొందిన మేము ప్రార్థించగా జాలిపడిన మా తండ్రి కొంతకాలానికి మీరిద్దరూ ఒకరినొకరు చంపుకుంటారు. అప్పుడే మీ ఇద్దరూ కలుసుకుంటారు. ఆ సమయంలో కిరాతుడు శంకుడు అను బ్రాహ్మణుడితో వైశాఖ ధర్మాల గురించి చర్చించడం మీరు వింటారు. దైవికంగా మీరు వారి మాటలను వింటారు. అప్పుడే మీకు శాప విముక్తి, ముక్తి కలుగుతాయని శాప విముక్తిని మా తండ్రి అనుగ్రహించాడు. శాప విముక్తిని పొంది నా దగ్గరికి రండి అని మా తండ్రి గారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే జరిగింది. కృతజ్ఞులమై నమస్కరిస్తున్నాము అని దంతిల కోహిలలు చెప్పి తమ తండ్రి వద్దకు విమానం ఎక్కి వెళ్ళిపోయారు. అతని మాటలు విని కిరాతుడు మిక్కిలి విస్మతుడయ్యాడు. శంకుడు కిరాతునితో ఇలా పలికాడు. ఓయి, వైశాఖ మహిమను ప్రత్యక్షంగా చూశావు కదా. వైశాఖ మహిమను వినడం వల్లే దంతిల కోహలలకు శాప విముక్తి, ముక్తి కలిగాయి కదా అని పలికాడు. కిరాతునిలో ఉన్న హింసాబుద్ధి నశించింది. అతని మనస్సు పరిశుద్ధమైంది. అతను పశ్చాత్తాపంతో శంకుడికి నమస్కరించి ఇలా పలికాడు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు చెప్పాడు. ఈ విషయాన్ని వైశాఖ మహిమను అంబరీషునకు వివరిస్తూ నారదుడు చెప్పాడు. వైశాఖ పురాణము 22వ అధ్యాయము సంపూర్ణం.